గైస్, ఏక్ సెకండ్. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్లో twenty watts Bluetooth sound bar నీ చేతిలో ఉంటే ఏం చేస్తావు? సో ఇదే ఎకో నుంచి echo Carnival four one four. So speaker కాదు, ఇది ఒక సౌండ్ బార్. ఇది మీరు టీవీ కనెక్ట్ చేసుకోవచ్చు, నార్మల్గా బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని కూడా మీరు సాంగ్స్ కానీ పార్టీస్లో కానీ ఇంకెక్కడికైనా యూజ్ చేసుకోవచ్చు. సో మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది, చాలా లౌడ్ ఉంటుంది మీకు. బేస్ కానీ వోకల్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో అయితే కొన్నాను పదమూడు వందల రూపాయల ప్రైస్లో. ఒకవేళ మీరు కొనాలి అనుకుంటే పైన కనిపిస్తున్న స్టిక్కర్ మీరు క్లిక్ చేసి అక్కడి నుంచి మీరు ట్రై చేయొచ్చు. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే మాత్రం లింక్ అని చెప్పి కామెంట్ చేయండి, మీకు డైరెక్ట్గా డిఎం చేస్తాను. చూడడానికి చిన్నది ఉన్నా కానీ దీని అవుట్పుట్ మాత్రం మామూలుగా ఉండదు. బ్లూటూతే కాదు, బ్యాక్ సైడ్ మీకు టీఎఫ్ ఎస్డి కార్డ్ అయితే పెట్టుకోవచ్చు అండ్ పెన్ డ్రైవ్ పెట్టుకొని కూడా యూజ్ చేయొచ్చు. అలానే ఆక్స్ కేబుల్ కూడా సపోర్ట్ ఉంది. టైప్ సిని యూజ్ చేసుకొని మీరు ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఆన్ ఆఫ్ బటన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో టాప్ లో మనకి ఆర్జీబీ లైట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, వీటిని మనం చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఒక టూ ఊఫర్స్ అయితే ఇచ్చాడు. సో మనకి మంచి బేస్ అయితే వస్తుంది. అస్సలు ఈ ప్రోడక్ట్ మిస్ అవ్వకండి. You will get this on the Flipkart festive sale where you get seven days return policy and cash on delivery option two. ఈ ప్రైస్ లో ఈ ప్రోడక్ట్ అనేది అమేజింగ్ అని చెప్పాలి. ఒకసారి ట్రై చేయండి.